Hi friends, welcome to Kuwait YouTube Telugu. ఇవాళ మనం కువైట్లో ఉన్న బంగారం ధరలు ఏంటి, దినార్ రేట్ ఏ విధంగా ఉందైతే వీడియో అయితే చూద్దాము. వీడియోకి అయితే ముందుగా లైక్ చేసి వీడియో అయితే చూసేయండి. 24 క్యారెట్ల బంగారం ధర అయితే 39 దినార్ల 866 ఫీల్స్గా అయితే ఉంది. 22 క్యారెట్ల బంగారం ధర విషయానికి వస్తే 36 దినార్ల 544 ఫీల్స్గా అయితే ఉంది. 21 క్యారెట్ల బంగారం ధర 34 దినార్ల 883 ఫీల్స్గా అయితే ఉంది. చివరగా మనము 18 క్యారెట్ల బంగారం ధర 29 దినార్ల 900 ఫీల్స్గా అయితే నమోదైంది. ఈ కువైట్లో ఉన్న బంగారం ధరలు ఆన్లైన్ రేట్ అనమాట. ఇప్పుడున్న నేను చెప్పిన టైంకి అయితే ఈ రేట్ ఉంది. ఇంకా మీరు పోయిన టైంకు ఒక 50 ఫీల్స్, 100 ఫీల్స్, 500 ఫీల్స్ కూడా పెరిగే ఛాన్స్ ఉందన్నమాట. బంగారం అనేది ఎట్లాంటిదంటే ఎట్లా పెరుగుతుందో ఎప్పుడు పెరుగుతుందో దాన్ని కనిపెట్టినోడు కూడా ఇంతవరకు కనుక్కోలేకపోయారనమాట. ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో దానికే తెలియదు. మరి కువైట్లో దినార్ రేట్ చూసినట్లయితే ఒక కువైట్ దినారు మన ఇండియన్ రూపీస్లో 286 రూపాయలు అయితే లభిస్తాయి. ఒకవేళ సపోజ్ మనము 100 దినార్లు ఇండియాకు పంపించినట్లయితే 28,600 రూపాయలు అయితే లభిస్తాయి. ఇవి కువైట్లో ఉన్న బంగారం ధరలు, దినార్ రేటు. వీడియోకి అయితే లైక్ చేయండి. Kuwait YouTube Telugu ఛానల్ని అయితే చూస్తూ ఉండండి డైలీ వీడియోస్ కోసం, డైలీ కువైట్ అప్డేట్స్ కోసం.